Welcome to Smart Brain. ఈరోజు మనం blood relations టాపిక్ గురించి నేర్చుకుందాం. బ్లడ్ రిలేషన్స్లో కామన్గా చేసే మిస్టేక్స్, అసలు క్వశ్చన్ ఎలా అర్థం చేసుకోవాలి, అందులో జెండర్ని జనరేషన్స్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, అవన్నీ నేను మీకు క్లియర్గా చెప్తాను. అంతేకాకుండా family tree ఎలా డ్రా చేయాలి, అవన్నీ ఈరోజు నేర్చుకుందాం. సో blood relations టాపిక్ కూడా కంప్లీట్గా మన ఫ్యామిలీలో అంటే మన రిలేషన్స్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అంటే మన blood relations అంటే ఎవరు? మమ్మీ, డాడీ, అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, తాతయ్య, అలాగే మన తోడ్పుట్టువులు అంటే సిబ్లింగ్స్ అనమాట. అంతేకాకుండా కజిన్స్, మన మమ్మీ వాళ్ళ బ్రదర్ అండ్ డాడీ వాళ్ళ బ్రదర్స్. సో చుట్టూ మన రక్త సంబంధికుల చుట్టూనే ఈ టాపిక్ అనేది తిరుగుతుంది. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట blood relations. మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ టాపిక్లో కామన్గా చేసే మిస్టేక్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లడ్ రిలేషన్స్లో మనకి ఈ 4 కీ పాయింట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఏంటంటే జనరేషన్, జెండర్. బ్లడ్ రిలేషన్స్లో మనం ప్రాబ్లమ్స్ ఫైండ్ అవుట్ చేసేటప్పుడు క్వశ్చన్లో అడిగినప్పుడు ప్రతి పాయింట్ టు పాయింట్ జనరేషన్ ఏంటి అనేది కూడా మనం నోటెడ్ చేసుకోవాలి. అంతేకాకుండా జెండర్, జనరేషన్, జెండర్ ఇవి రెండు కూడా ఎప్పుడు మనం మిస్టేక్ చేయకూడదు. ఎందుకంటే జెండర్ మిస్టేక్ చేసినా జనరేషన్ మిస్టేక్ చేసినా కానీ కంప్లీట్గా మనం పప్పులో కాలేసినట్టే, కాక మనకి ఆన్సర్ రాదనమాట, అక్కడే రాంగ్ అయిపోయినట్టు. మనం జనరేషన్ అండ్ జెండర్ రెండు క్లారిటీ మెయింటైన్ చేసినప్పుడే మనం కరెక్ట్ ఆన్సర్ని అచీవ్ చేయగలుగుతాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండర్స్టాండ్ the question. అసలు క్వశ్చన్ ఏం అడిగారు అనేది మనం అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. డైరెక్ట్గా అడిగారా, ఇండైరెక్ట్గా అడిగారా, లేదా కోడెడ్గా అడిగారా, సింబల్స్తో అడిగారా, ప్రతిదీ కూడా ఈ క్వశ్చన్స్లో డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతారు. మనం చాలా జాగ్రత్తగా ప్రెజెన్స్ ఆఫ్ మైండ్తో మాత్రమే మనం blood relations టాపిక్ని సాల్వ్ చేయగలుగుతాం. డైరెక్ట్గా లాజిక్ని యూజ్ చేసి కాదు, కంప్లీట్గా బ్లడ్ రిలేషన్ సాల్వ్ చేస్తున్నాము అంటే అక్కడ ఒక పర్సన్ చూపించి ఈ ఇన్ఫర్మేషన్ మనకి క్వశ్చన్ అడుగుతున్నారు అంటే ఇచ్చిన ఇన్ఫర్మేషన్ సార్ట్అవుట్ చేయాలి అంటే ఆ పర్సన్ ప్లేస్లో మళ్ళీ మనం ఎజ్యూమ్ చేసుకోవాలి. ఎజ్యూమ్ చేసుకొని క్వశ్చన్ డైరెక్ట్గా ఇచ్చారా, ఇండైరెక్ట్గా ఇచ్చారా. డైరెక్ట్గా అంటే A's brother is B sister అలా అడిగితే అది డైరెక్ట్ క్వశ్చన్. అలా కాకుండా ఇండైరెక్ట్ క్వశ్చన్ అంటే ఒక ఫోటోగ్రాఫ్ చూపించి ఈ పర్సన్ ఏ, ఆ పర్సన్లో ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి వాళ్ళ తాతగారి బామ్మగారి కూతురు నాకు చెల్లి అవుతుంది, మరి ఈ వ్యక్తి ఏమవుతారు అని అడుగుతారు. అలా అంటే ఇండైరెక్ట్గా క్వశ్చన్ అడుగుతారు, ఓకేనా? అవి indirect questions. And next symbols use చేసి అడుగుతారు, కోడెడ్ యూస్ చేసి అడుగుతారు. అంటే A star B means A is brother of B, A star C means A is sister of C, ఇలా అడుగుతారు అనమాట. అంటే ఆ సింబల్ అనేది అక్కడ రిలేషన్ని రిప్రజెంట్ చేస్తుంది, కోడెడ్ అనమాట. సో బ్లడ్ రిలేషన్స్లో కోడెడ్ యూస్ చేస్తారు. అండ్ నెక్స్ట్ బ్లడ్ రిలేషన్స్లో మనకి డైరెక్షన్స్ కాంబినేషన్స్లో కూడా అడుగుతారు ప్రాబ్లమ్స్. సో ఈ టాపిక్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్లడ్ రిలేషన్స్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి తెలిస్తే మనకి కోడెడ్ blood relations అడిగినా కానీ డైరెక్షన్స్లో blood relations అడిగినా కానీ సాల్వ్ చేయడం చాలా ఈజీ. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేవి చాలామంది రాస్తున్నారు, అందుకని పేపర్ కూడా చాలా క్రిటికల్గా అడుగుతున్నారు. మనం ఈ టాపిక్ అనేది బేసిక్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా నేర్చుకుంటే ఎంత టఫ్ క్వశ్చన్ అడిగినా కానీ ఈజీగా సార్ట్ అవుట్ చేసేయచ్చు. And next family tree. అసలు ఈ బ్లడ్ రిలేషన్ మొత్తం కూడా ఈ family tree మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా? వంశవృక్షం అంటారు. ఈ ఫ్యామిలీ ట్రీలో మనం మెయిన్ గుర్తుంచుకోవాల్సిన సైన్స్ ఏంటి, అసలు ఎలా డ్రా చేయాలో నేను మీకు క్లియర్గా చెప్తాను. ఎబో జనరేషన్కి మనం యూజ్ చేసే సింబల్ యారో మార్క్ ఇది. family tree డ్రా చేసేటప్పుడు పైకి యారో మార్క్ యూజ్ చేస్తాం. ఎందుకు అంటే ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, నేను ప్రజెంట్ జనరేషన్, ఓకేనా? నా మమ్మీ డాడీ, మా తాతయ్య వాళ్ళు, ఆ పైన ముత్తాతలు వాళ్ళందరికీ కూడా ఎబో జనరేషన్కి మనం up side arrow mark use చేస్తాం. ఓకేనా? అప్ సైడ్ యారో మార్క్ ఎవరికి యూజ్ చేస్తాం? Above generation. Below generation కింద తరాల వాళ్ళకి down side arrow mark. So down side arrow mark use చేస్తాం మనం. డౌన్ సైడ్ యారో మార్క్ అంటే బిలో జనరేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనతో పాటు మన జనరేషన్లో ఎవరుంటారు? మనతో పాటు మన జనరేషన్లో నేను అమ్మాయిని కాబట్టి నా భర్త, అలాగే నెక్స్ట్ నా తమ్ముడు, నా చెల్లి, నెక్స్ట్ నా మరదలు, మేనమామ పిల్లలు, ఇలా ఉంటారు కదా కజిన్స్. వీళ్ళందరూ కూడా మనకి సేమ్ జనరేషన్. అంటే నాతో నా ప్రజెంట్ జనరేషన్ వాళ్ళందరినీ కూడా నేను సైడ్ యారో మార్క్తో రిప్రజెంట్ చేస్తాను. మనం చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే ఒక క్లారిటీ మెయింటైన్ చేస్తే చాలా ఈజీగా ప్రాబ్లమ్ సాల్వ్ చేసేయచ్చు. So above generation, below generation అంటే ఎవరు వస్తారు? పిల్లలు. నా తర్వాత జనరేషన్, నా పిల్లలు, నా మనవరాళ్ళు, మనవళ్ళు, వీళ్ళందరూ కూడా బిలో జనరేషన్ కింద వస్తారు. Next present generation. Next భార్యాభర్తలకి మాత్రం ఈ two sides arrow mark represent చేసుకోవాలి. వైఫ్ అండ్ హస్బెండ్, ఓకేనా? వైఫ్ అండ్ హస్బెండ్కి మాత్రం ఈ టూ సైడ్స్ యారో మార్క్ అనేది రిప్రజెంట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫీమేల్. ప్రతిసారి కూడా మనం జెండర్ ఫైండ్ అవుట్ చేయగానే మనం పాయింట్ ఫీమేలా మేలా అనేది కూడా పెట్టుకోవడం మంచిది. ఫీమేల్కి నేను ప్లస్, మేల్కి నేను మైనస్ సైన్ అనేది రిప్రజెంట్ చేస్తున్నాను. అండ్ ఈ కంప్లీట్గా ఇవన్నీ కూడా మన family tree డ్రా చేయడానికి యూజ్ అవుతాయి అన్నమాట. ఓకేనా? family tree డ్రా చేయాలి అంటే మనకి ఈ 1 2 3 4 ఈ 4 మాత్రం చాలా అవసరం అనమాట. వితౌట్ this మనం సాల్వ్ చేయలేము. family tree డ్రా చేయాలి అంటే ఇది ఎలా యూజ్ చేస్తామో చెప్తాను. ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి. సో నా పేరు భవానీ, భవానీస్ ఫాదర్ సిస్టర్ అన్నారు అనుకోండి. భవానీస్ ఫాదర్ అంటే అప్పుడు నేను ఇక్కడ నా పాయింట్ నేను ఏగా అజ్యూమ్ చేసుకుంటాను. ఏ ఫాదర్స్ సిస్టర్ అంటే ఏ ఫాదర్ అంటే ఇప్పుడు నా ఫాదర్, సో ఎబో జనరేషన్ కాబట్టి నేను ఇక్కడ మా ఫాదర్ని బీతో రిప్రజెంట్ చేసుకుంటా. ఫాదర్ అంటే డైరెక్ట్ మన జెండర్ కూడా తెలిసిపోయింది, ఎందుకంటే ఫాదర్ మెన్షన్ చేసాం కదా, అంటే మేల్. సో నేను నెగిటివ్ సైన్ యూజ్ చేస్తాను, జెండర్ మేల్. ఇక్కడ నేను బి అని ఎందుకు మెన్షన్ చేశాను అంటే బ్లడ్ రిలేషన్స్లో మనం ప్రతి each and everything find out చేసినప్పుడు పాయింట్ టు పాయింట్ అనేవి మనం లెటర్స్ అనేవి రిప్రజెంట్ చేసుకోవాలి. అప్పుడే మనం చాలా ఈజీగా సాల్వ్ చేయడానికి హెల్ప్ఫుల్ అవుతుంది మనకి. సో ఏ ఫాదర్ సిస్టర్ అంటే సిస్టర్ అంటే ఎవరు? ఇక్కడ సైడ్ ప్రజెంట్ జనరేషన్, వీళ్ళకి ప్రజెంట్ జనరేషన్ మా డాడీ వాళ్ళ సిస్టర్ కదా, సో ప్రజెంట్ జనరేషన్ని రిప్రజెంట్ చేస్తాను. ఇక్కడ సి మెన్షన్ చేసుకుంటారు. సో సిస్టర్ అన్నారు కాబట్టి వీళ్ళిద్దరి మధ్య relation brother and sister, so ఇక్కడ ఫీమేల్. ఓకేనా? సో నాకు ఏమేమవుతుంది? So how is A related to C, ఏకి సి ఏమవుతుంది అంటే నేనేం ఏ రిలేటెడ్ టు సి అంటే అప్పుడు నాకు ఇక్కడ ఈ పర్సన్ సి ఏమవుతారు, నాకు మేనత్త అవుతుంది. ఓకేనా? అదే if in case ఇక్కడ బ్రదర్ అని అడిగారు అనుకోండి, అప్పుడు నాకు బాబాయ్ అవుతారు. ఓకేనా? బాబాయ్ కానీ పెద్దనాన్న కానీ అలా అవుతారు. సో blood relations లో మనకి family tree డ్రా చేయాలి అంటే కంపల్సరీ కూడా మనకి ఈ 5 సింబల్స్ అనేవి మస్ట్ అండ్ షుడ్గా తెలిసి ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అలాగే ఈచ్ అండ్ ఎవ్రీ రిలేషన్ మనం ఫైండ్ అవుట్ చేసేటప్పుడు పాయింట్ టు పాయింట్ రిప్రజెంట్ చేసుకోవాలి. ప్రతి సెంటెన్స్కి స్టార్టింగ్ పాయింట్, ఎండింగ్ పాయింట్ అనేది రిప్రజెంట్ చేసుకోవాలి. అట్ the same time అది ఎబో జనరేషన్, బిలో జనరేషన్ అనేది చాలా జాగ్రత్తగా డ్రా చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ జెండర్ కూడా డ్రా చేసుకోవాలి. If in case మనకి క్వశ్చన్ అడిగి ఇక్కడ మనకి జెండర్ అనేది ఫైండ్ అవుట్ అవ్వలేదు అనుకోండి, ఆన్సర్లో ఆప్షన్స్లో అన్డిటర్మైన్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. సో డైరెక్ట్గా మనం అది క్లిక్ చేసుకోవాలి. ఎందుకంటే మనం సొంతంగా ఓకే ఫీమేల్ కానీ మేల్ అయినా అయి ఉండొచ్చు అని మనం ఆప్షన్ పెట్టకూడదు. నేను ఎందుకు చెప్తున్నాను అంటే ప్రతి పాయింట్ టు పాయింట్ కూడా మేల్ ఫీమేల్ రిప్రజెంట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆప్షన్స్లో అన్డిటర్మైన్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. అది ఎలాంటి సిచ్యువేషన్స్లో అడుగుతారు అంటే మనం ఇక్కడ జెండర్ని ఫైండ్ అవుట్ కొన్ని సిచ్యువేషన్స్లో మనకి జెండర్ ఫైండ్ అవుట్ చేయడానికి ఉండదు అనమాట, డైరెక్ట్ ఇండైరెక్ట్గా ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనం అన్డిటర్మైన్డ్ ఆప్షన్ని చూస్ చేసుకుంటాం. ఓకేనా? సో ఇది family tree డ్రా చేయడానికి మనకి యూస్ అయ్యే పాయింట్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కామన్ పిట్ ఫాల్స్. అంటే చాలా వరకు blood relations ప్రాబ్లమ్ సాల్వ్ చేసేటప్పుడు కుందలో కాలేస్తారు అంటారు కదా, పప్పులో కాలేస్తారని. అవి ఏంటి అంటే సేమ్ జనరేషన్లో నేమ్స్, అంటే కొన్ని నేమ్స్ తెలుగులో అయితే పిన్ని, అత్త, లేకపోతే నెక్స్ట్ వదిన ఇలా పిలుస్తాం కదా. కానీ ఇంగ్లీష్లో వచ్చేసరికి ఆంట్. సో ఆంట్ అంటాం. ఆంట్ అంటే ఎవరెవరు వస్తారు ఇంగ్లీష్లో చెప్పండి మీరు? ఆంట్ అంటే ఎవరు వస్తారు? పిన్ని ఆంటే అవుతుంది. ఓకేనా? అత్త ఆంటీ అవుతుంది. అండ్ నెక్స్ట్ బ్రదర్, మన మేనమామ భార్య ఆంటీ అవుతుంది. మమ్మీ వాళ్ళ అక్క ఆంటీ అవుతుంది. పెద్దమ్మైన పెద్ద చిన్నమ్మైన ఎవరైనా సరే ఆంటీ అవుతుంది. సో కామన్గా మిస్టేక్ చేసేది ఇక్కడే. ఓకేనా? అందుకనే ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ దగ్గర ఆ జనరేషన్, ఏ జనరేషన్, బిలో జనరేషనా, ఎబో జనరేషనా, అంతేకాకుండా బ్రదర్ సైడా, సారీ ఫాదర్ సైడా, మదర్ సైడా జాగ్రత్తగా అలాగే ఇవి కూడా మెన్షన్ చేసుకోవాలి. ఏంటి జెండర్ కూడా మెన్షన్ చేసుకోవాలి. మనం బ్రదర్ సైడ్ అనుకోండి, బ్రదర్ సైడ్ అయితే బ్రదర్ వాళ్ళ వైఫ్ అంటే ఇక్కడ 2 arrow మార్క్ యూజ్ చేస్తాం. అండ్ నెక్స్ట్ బ్రదర్ వాళ్ళ వైఫ్ అంటే అప్పుడు ఏమవుతుంది మనకి? మరదలు అవుతుంది. ఓకే, మన పిల్లలకి ఏమవుతుంది? అత్త అవుతుంది. అదే మన పిల్లలకి మా అంటే నా చెల్లి అనుకోండి ఆంటీ అవుతుంది, కనుక నా సిస్టర్ మెన్షన్ చేస్తాను. అదే నా సిస్టర్ ఇన్లా అని అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? సిస్టర్ ఇన్లా అంటే నాకు సిస్టర్ ఇన్ లా అంటే వాళ్ళకి ఆంటీ అవుతుంది, కానీ సిస్టర్ ఇన్ లా అంటే మదర్ అవుతుంది, నాకు సిస్టర్ అంటే చెల్లి అవుతుంది. కానీ వాళ్ళ దగ్గరికి వచ్చిన పిల్లలకి వచ్చేసరికి ఏమవుతుంది, ఇంగ్లీష్లో ఒకటే రిలేషన్, ఏంటది ఆంట్. ఓకేనా? ఇలా కామన్ పిట్ ఫాల్స్ ఉంటాయి కొన్ని, ఆంట్ అనేది ఇలా కొన్ని. అంతేకాకుండా మెటర్నల్ రిలేషన్, పెటర్నల్ రిలేషన్ అంటారు. అంటే maternal uncle, paternal uncle. Uncle కూడా చూడండి, పెదనాన్నైనా అంకుల్ అంటాము, మావినైనా అంకుల్ అంటాము, ఇది ఒకటి అనమాట. సో మెటర్నల్ అంకుల్ అన్నారనుకోండి అంటే మేనమామ, అంటే మమ్మీ సైడ్ మెటర్నల్, తల్లి సైడ్ వాళ్ళని మెటర్నల్ అంటారు. పెటర్నల్ అంటే డాడీ సైడ్ వాళ్ళు, పెటర్నల్ అంకుల్ అంటే పెద్దనాన్న. ఓకేనా? క్లియర్గా అక్కడ మెన్షన్ చేసేసారు. లేదు అన్నప్పుడు మాత్రమే మనం చాలా కన్ఫ్యూజ్ అవుతాము. అన్ని చోట్ల పెటర్నల్ మెటర్నల్ అని మెన్షన్ చేయరు. అండ్ నెక్స్ట్ బ్లడ్ రిలేషన్స్లో వచ్చేసి ఓన్లీ డాటర్ అని మెన్షన్ చేస్తారు. ఓన్లీ డాటర్ అంటే ఏకైక కుమార్తె. ఏ డాటర్ అని అడిగితే ఏ డాటర్ is Saritha అని అడిగారు అనుకోండి, ఏ అనే పర్సన్ యొక్క daughter Saritha. Is only daughter is Saritha అన్నారు అనుకోండి, ఏ ఒక్క ఒకే ఒక కూతురు సరిత అంటే తనకున్న పిల్లలు ఒకే ఒక పిల్లలు అంటే ఏకైక సంతానం సరిత అని వస్తుంది. సో చాలా మీనింగ్ ఉంటుందన్నమాట. డాటర్ అన్నదానికి, ఓన్లీ డాటర్ అన్నదానికి, చైల్డ్ అన్నదానికి, ఓన్లీ చైల్డ్ అన్నదానికి చాలా. చైల్డ్ అంటే పిల్లల్లో ఒకరు, ఇంకా ఉండొచ్చు ఉండకపోవచ్చు చెప్పలేము, కానీ ఓన్లీ చైల్డ్ అని మెన్షన్ చేశారు అంటే ఒకే ఒక్కళ్ళు అని. ఓకేనా? సో ఈ విధంగా కామన్ పిట్ ఫాల్స్ ఉంటాయన్నమాట బ్లడ్ రిలేషన్స్లో. అవి తెలిస్తే, క్వశ్చన్ అర్థం చేసుకోగలిగితే మనం చాలా ఈజీగా ప్రాబ్లమ్ని సార్ట్ అవుట్ చేసేయచ్చు. ఇంకా బ్లడ్ రిలేషన్స్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు ప్రాబ్లమ్స్ కనుక ఎక్స్ప్లెయిన్ చేయమంటే చేస్తాను. అంతేకాకుండా ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే సింబల్ కోడింగ్ అంటే ప్రాబ్లమ్స్ అడిగితే ఎలా సాల్వ్ చేయాలి అవన్నీ కూడా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. డిస్క్రిప్షన్లో లింక్స్ మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. Thank you.